Praise the lord. ఈ పెందలకడ ఉదయకాల కృపావార్త సమయానికి మీకందరికీ స్వాగతం. ఈ ఉదయకాలంన ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించునుగాక. చేరవచ్చిన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము మరొక నూతన పునరుత్థాన దినంలో, అంటే ఈ మాసంలో పునరుత్థాన దినంలో ప్రవేశించాము. మొదటి పునరుత్థాన దినము ఈ మాసంలో. గడిచిన వారమంతా కూడా దేవుడు కాపాడాడు. మరి గడిచిన వారమంతా మనల్ని అన్ని విధాలుగా చక్కగా నడిపించి ఈ నూతన వారంలోనికి ప్రవేశింపజేశాడు. ఆ దేవాది దేవుని సన్నిధిలో మనం చేరి ఆరాధించబోతున్నాము. అందరు కుటుంబాలుగా చేరి ఆరాధిస్తారు కదా. మరి మనమంతా కూడా దేవుని ఆరాధించాలి, ఆయనను మాత్రమే ఆరాధించాలి. దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయనకు మరి స్తుతులు స్తోత్రములు చెల్లించి ఆరాధించి వాక్యం విని సంతోషంగా ఇండ్లకు తిరిగి వద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 4వ కీర్తన 7వ వచనము చివరి భాగం. అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. ఎంత గొప్ప వాగ్దానం ఇది. మన జీవితంలో సంతోషము కలుగుతుంది ఎప్పుడు అంటే ఆయన సన్నిధిలో మనము చేరినప్పుడు. ఆయన మనల్ని అనేక విధాలుగా కాపాడే దేవుడు అంటున్నాడు. ఈ కీర్తన ఒక అద్భుతమైన కీర్తన. దావీదు ఈ కీర్తనను రాస్తూ తను ఎంత కష్టంలో ఉన్నాడు, అతని పరిస్థితి మనం చూస్తే బాధాకరంగా ఉంది. మరి అతను అంటున్నాడు, నేను మొరపెట్టినప్పుడు నాకు ఆధారమే ప్రభువా, ఎందుకంటే నీవే నా నీతికి ఆధారము, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము అని అడుగుతూ అతడు పొందుతున్నటువంటి అవమానాన్ని గురించి అతడు చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా గొప్ప విషయాలు, గొప్ప సంగతులు అతడు చెప్తున్నాడు. ఏంటంట, యెహోవా తన భక్తులను తనకు కొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యమును మరి అతడు మనకు తెలియజేస్తున్నాడు. ఏంటంట, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడు. అంటే మన యొక్క జీవితాలలో మనకు జరుగుతున్నటువంటి సంఘటనలను బట్టి మనము చాలా బాధపడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి మనకు వచ్చిన కష్టాన్ని బట్టి, శ్రమను బట్టి, వేదనను బట్టి, మనకు వచ్చే అనారోగ్యాన్ని బట్టి మనం కష్టపడుతూ బాధపడుతూ ఉంటాం. అయితే అవన్నీ కూడా ఒకవేళ దేవుడు మన జీవితంలో ఏర్పరిచిన పరీక్షలేమో ఓసారి మనము ఆలోచించుకోవాలి. మరి దేవుడంట తన భక్తులను తన కొరకు ఏర్పాటు చేసుకుంటున్నాడట, ఏర్పరచుకుంటున్నాడు. కాబట్టి ఒక్కొక్కసారి మనం కూడా శ్రమల గుండా వెళ్తూ ఉంటాము.
మరి ఆ శ్రమల గుండా మనం వెళ్ళినప్పుడు మరి పేతురు గారు చెప్పినట్లుగా సువర్ణంలాగా మరి మనము మరి పరిశుద్ధమై వచ్చేస్తాం బయటికి. ఆ శ్రమలలో నుంచి బయటికి వచ్చినప్పుడు మనము ఎంతగానో పరిశుద్ధపరచబడతాము. అలాంటి గొప్ప కృపను దేవుడిచ్చి మనల్ని అందరినీ కూడా భక్తులుగా ఏర్పరచుకుంటున్నందుకు మనం ఎంతో సంతోషించాలి. మనము మొర్ర పెడితే చాలు, ఆయన తప్పకుండా మనకు ఆన్సర్ చేసేటువంటి దేవుడు. కాబట్టే మరి దావీదు చెప్తున్నాడు, మీరు భయముతో పాపము చేయొద్దు. భయం ఉండాలి, ఎందుకంటే దేవుడు ఎంత గంభీరుడైన దేవుడు, దేవుడు ఎంత భీకరుడైన దేవుడు, దేవుడు ఎంత పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండడానికి మరి మనము ప్రయత్నం చేయాలి కదా. మనము ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మనల్ని మనం పరిశుద్ధంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. మరి ఆ విధంగా మనము భయము నుండి పాపం చేయకుండా ఉంటూ మనము పడకల మీద ఉండగా కూడా మన హృదయములలో ధ్యానం చేసుకోవాలట. పడకలలో ఉండగా కూడా ప్రతిరోజు మనం రాత్రికాలం ప్రార్థన చేస్తుంటున్నాం. మరి రాత్రికాలం కూడా మనం వాక్యం ధ్యానించుకుంటున్నాం. ఎందుకంటే పడకలలో ఉన్నప్పుడు కూడా మనం వాక్యం ధ్యానించుకోవాలి. అది దేవునికి ఇష్టమైనటువంటి పని. మరి నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకోవాలి. మనము ఈ దినం పరిశుద్ధ మందిరంలో చేరి ఆరాధించేటప్పుడు నీతియుక్తమైన బలులు అంటే దేవునికి ఇష్టమైనటువంటి నీతితో కూడినటువంటి అర్పణను ఏమి అర్పిస్తాం మనము? మరి పాత నిబంధన కాలంలో అయితే అనేక బలులు అర్పించేవారు. మనం ఇప్పుడు ఏమర్పిస్తున్నాము? మన హృదయాలను అర్పిస్తున్నాము, మన స్తుతియాగము అర్పిస్తున్నాము. కనుక మన యొక్క జీవితాలను పరిశుద్ధపరచుకోవడం అంటే ఏంటి? మనల్ని మనం వేరుపరచుకోవడం, ఈ లోకం నుంచి వేరుపరచుకొని ప్రత్యేకమైనటువంటి జీవితము, ఒక దేవునికి అనుకూలమైనటువంటి మరి దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితం కలిగి జీవిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉంటూ ఆయనతో గడుపుతూ ఉండడమే పరిశుద్ధమైనటువంటి జీవితం. కనుక మనం నీతిమంతులంగా ఉండాలంటే నీతియుక్తమైన బలులు అవే ఏంటి? మన హృదయము, మన యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఉంచుకుంటూ మనము ఆయనకు మరి పరిశుద్ధమైనటువంటి బలియాగము సమర్పించుకోవాలి. మనము స్తుతియాగము సమర్పించుకోవాలి. ఆ విధంగా సమర్పించుకొని ఆయన నమ్ముకొని ఉండాలి. ఆయన మరి ఎలాంటి దేవుడు అంటే ఆయన తన యొక్క సన్నిధి కాంతి మన మీద ప్రకాశింపజేస్తాడు. ఎంత సంతోషం కలగజేస్తాడు మనల్ని అంటే, మనకి ఎంత సంతోషం ఇస్తాడంటే మన హృదయములు సంతోషంతో నింపుతాడట.
ఎలాంటి అధికమైన సంతోషం, చాలా అత్యధికమైనటువంటి సంతోషము మన హృదయములలో పుట్టిస్తాడు. ఎంత సంతోషం అంటే ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషం కంటే, అంటే మన ఇంట్లో ధాన్యం ఉంది చక్కగా, మరి ద్రాక్షారసం ఉందంటే పంటలు బాగా చక్కగా పండాయి, మనకు చక్కగా పంటలు చేతికి వచ్చాయి. ఒకవేళ మనం పంటలు పండించడం లేదు, మనం బాగా చదువుకుని ఉద్యోగాలు చేస్తుంటే మన ఉద్యోగ జీవితంలో మనం చక్కగా సంపాదించుకుంటున్నాం, చక్కటి జీవితం జీవిస్తున్నాము, మరి మంచి అద్భుతమైనటువంటి ఐశ్వర్యవంతమైనటువంటి జీవితం జీవిస్తున్నప్ప అంతకంటే కూడా, అంటే అది ఇచ్చే సంతోషం కంటే కూడా ఈ లోక సంబంధమైన ఏ ఐశ్వర్యమైన మనకిచ్చే సంతోషం కంటే కూడా అధికమైన సంతోషం ఆయన మనకిస్తాడంట. ఆ సంతోషము ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా దుఃఖం అనేది మనకు ఉండదు. ఈ లోకంలో అనేకమైన సమస్యలు, అనేకమైన బాధలు పడినప్పటికీ కూడా మనము దుఃఖించము. ఎందుకంటే తండ్రి అయినటువంటి దేవుడు మనతో ఉన్నాడు, ఆయన మనలో సంతోషమును పుట్టించాడు కాబట్టి మనం ఎంతో సంతోషంగా ఉంటాము. అందుకే మరి ఆ భక్తుడు అంటున్నాడు, నెమ్మదితో పండుకొని నిద్రపోతాను, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేస్తావు అని అతడు చెప్తున్నాడు. నిజమే, ఎంతమంది నిద్రలేమితో బాధపడుతున్నారు ఈ దినం, చాలా భయంకరమైన సమస్యలతో బాధపడుతూ, మరి అనారోగ్యంతో బాధపడుతూ, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులు, ఇంకా ఏవేవో అసంతృప్తితో కూడినటువంటి జీవితం జీవించేటప్పుడే మనకు దుఃఖం అనేది ఉంటుంది, అసంతృప్తి ఉంటుంది. మన జీవితంలో మనకు మరి సంతోషం అనేది ఉండదు. మరి అసంతృప్తి ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండలేము. అయితే ఎప్పుడైతే సంతుష్టి సహితమైన భక్తి మనకు జ్ఞానంతో కూడినటువంటి భక్తి మనల్ని సంతోషంగా ఉంచుతుంది. మనము అలాంటి భక్తిని కలిగి ఉన్నప్పుడు మరి మనం సంతోషంగా ఉంటాము. మనము ఎప్పుడు కూడా దుఃఖపడము. మనకు ఎన్నో సమస్యలు రావచ్చు, కానీ ఆ సమస్యలను గురించి మనం దుఃఖించాల్సిన అవసరము లేనే లేదు. ఎందుకంటే ప్రతి సమస్యకు ఒక జవాబు ఉంటుంది. అది ఆయన మనకు తగిన కాలంలో చూపిస్తాడు. మనం మొరపెడుతున్నాం కదా, ఆయన తప్పకుండా జవాబిస్తాడు. చింతించొద్దు. కానీ మనము మన యొక్క ప్రార్థనలు, విజ్ఞాపనలు అన్నీ కూడా యాచనలు, కృతజ్ఞతాస్తుతులతో మనం ఆయన సన్నిధికి చేర్చినప్పుడు ఆయన మనకు తప్పకుండా జవాబిస్తాడు. మన సమస్యలన్నీ తీర్చే దేవుడు ఆయన. మనకున్నటువంటి సమస్యలో కూడా మనకు ఆనందంను కలుగజేసేవాడు. అందుకే పౌలు గారు చెప్తున్నారు, ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని. మరి పౌలు గారైతే ఎంతో భయంకరమైన జీవితం, అంటే చెరసాల అనుభవంలో నుంచి ఈ యొక్క పత్రిక రాస్తున్నారు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక. అంటే ఆయన చెరసాలలో ఉన్నప్పుడు మరి ఆయన ఎంత దుఃఖంలో ఉండాలి, కానీ అసలు అది ఎంత ఏమీ లేదు, ఆయనకు ఎలాంటి దుఃఖం లేదు. కనుక అతడు సంతోషంగా దేవుణ్ణి స్తుతిస్తూ మరి ఆ మాటలు రాయగలుగుతూ ఉన్నాడు. పేతురు కూడా చెరసాలలో ఉన్నప్పుడు ఏమాత్రం భయం లేకుండా మరి ఆ సైనికుల మధ్య పండుకొని నిద్రపోతూ ఉన్నాడట, నిశ్చింతగా ఉన్నాడు. సంఘమైతే ఆసక్తిగా ప్రార్థన చేస్తుంది. మనం కూడా అంతే, నిశ్చింతగా ఉండాలి. అదే సమయంలో ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి. ప్రార్థన చేసినప్పుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు ఆయన. మనము ఏదైనా ఒక ఫోటోగ్రాఫ్ తీసుకుంటున్నాం అనుకోండి, ఆ ఫోటో తీసే వ్యక్తి చెప్తాడు స్మైల్ అంటాడు. అంటే మనము స్మైల్ చేస్తాం. ఆ స్మైల్ వల్ల ఏమవుతుందంటే మన యొక్క చిత్రము, ముఖ చిత్రమే మారిపోతుంది. అందుకే కదా మరి చాలామంది ఫోటో తీసేటప్పుడు అంతా కూడా మనకు చెప్తూ ఉంటారు, చీజ్ అనమని చెప్తారు ఇంగ్లీష్ వాళ్ళైతే. అంటే చీజ్ అంటే అది ఒక నవ్వు మాదిరి ఉంటుందన్నమాట. సో ఆ విధమైనటువంటి ఆ ముఖ చిత్రము మన మొహంలో ఒక వెలుగును తీసుకొస్తుంది, మన ముఖంలో ఆనందాన్ని తీసుకొస్తుంది, మన ముఖం యొక్క రూపమే మారిపోతుంది. అంటే అంత ముందున్నటువంటి ఆ పరిస్థితి కంటే కూడా ఒక చక్కటి రూపము వచ్చేస్తుందన్నమాట. అందుకని ఆ విధంగా చెప్తారు. అయితే కొంతమంది ఎక్స్పెరిమెంట్స్ చేసి చెప్పినటువంటి మాట ఏంటంటే మన యొక్క స్మైల్ ఒక ప్లెజెంట్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుందంట. అంటే సంతోషకరమైన ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. అందుకే మనం ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, ఉదయం లేచినప్పటి నుంచి మన ఎదుట అనేక మంది తారసపడుతూ ఉంటారు. అయితే వాళ్ళతో మనం నవ్వుతూ మాట్లాడితే వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఏమంటే మనం ఎప్పుడు కూడా మన యొక్క మొహంలో స్మైల్ అనేది ఉంచి మరి ఆ సంతోషాన్ని మనము ఇతరులకు పంచాలి. మరి ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడు? మీరు ఆయన తన భక్తులను ఏర్పరచుకుంటూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడంట? యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయమని అడుగుతున్నాడు కదా. కనుక దేవుడు మన పైన ఒక సన్నిధి కాంతిని ప్రకాశింపజేస్తాడు. కాబట్టి మన హృదయాలలో అధికమైన సంతోషం మనకు కలుగుతుంది. మనం అందుకే మనం ఎక్కడ పని చేస్తున్నప్పటికీ కూడా మన యొక్క మొహం పైన సంతోషం అనేది ఉండాలి, స్మైల్ అనేది ఉండాలి. ఆ విధంగా మనము ఇతరులకు ఆహ్లాదకరంగా కనిపిస్తాం. అప్పుడు మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎవరు కూడా మన దగ్గరికి రావడానికి భయపడరు. కొంతమంది చాలా సీరియస్గా ఉంటారు, అస్సలు వాళ్ళ ముఖంలో నవ్వు అనేదే ఉండదు. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, వీళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారో, మరి వీరేమి ఇంత సీరియస్గా ఉన్నారే అని భయం వేస్తూ ఉంటుంది. అధికారులు కూడా కొంతమంది చాలా సీరియస్గా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరైనా మాట్లాడాలంటే కొంచెం జంకుతూ ఉంటారు. మరైతే అలాంటి అలాంటి పద్ధతి మన దగ్గర లేకుండా మనం సంతోషంగా ఉన్నప్పుడు మనము సంతోషము సమాధానము కలిగినటువంటి స్థితిలో ఉంటాం. కాబట్టి అది ఏం చేస్తుందంట, మా ఒక మరి స్టడీస్ ఏం చెప్తాయంటే, ఒక ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండేటువంటి వారి హృదయం లోపలి అంతరంగంలో నుంచి కూడా అది బయటికి ప్రతిఫలిస్తుందట. మనం ఎప్పుడైతే సంతోషంగా మొహం పెట్టుకుంటామో మన ముఖంలో ఆ యొక్క ఆనందం అనేది లోపలి నుంచి బయటికి వస్తుంది. అంటే ఆ విధంగా మన ముఖంలో గ్లో అనేది వస్తుంది. ఆ విధంగా మనము ఇతరులకు ఒక మంచి వాతావరణాన్ని చూపించగలుగుతాము. అందుకే మరి ఈ కీర్తనకారుడు కూడా మనకు ఒక సంతోషము దేవుడు కలగజేస్తాడు అన్న మాటలు చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ దావీదు పరిస్థితి ఏంటి? బాగా డిప్రెషన్లో ఉన్నాడు, చాలా కష్టంలో ఉన్నాడు, అవమానిస్తున్నటువంటి శత్రువులు ఉన్నారు. అందుకే అతడు మొరపెట్టుకుంటూ ఉన్నాడు. అయితే తను మొరపెట్టుకొని నా పట్ల కనికరం చూపించు అని అడుగుతున్నాడు కదా. అయితే ఆ మాటలన్నింటినీ మరి దేవుని యొక్క కృపను బట్టి అతడు ఒక ఆదరణ పొందుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన తను పిలిచినప్పుడు పలుకుతున్నాడు కదా, తను మొరపెట్టినప్పుడు ఆలకిస్తున్నాడు కదా. అందుకే అతనికి ఆదరణ కలిగింది. మరి దేవుని సన్నిధిలో అతడు ఎలా ఉన్నాడంటే మౌనంగా ఉన్నాడు. మరి మా పడకల మీద పరుండి ధ్యానించి ఊరుకుంటున్నాడు, అంటే మౌనంగా ఉంటున్నాడు. అతడు ప్రార్థిస్తున్నాడు ఒక పక్క, మరి ఇంకొక పక్క వాక్యం ధ్యానించి మౌనంగా ఉంటున్నాడు. ఆ విధంగా మౌనంగా ఉండడం కూడా దేవునికి స్తుతులు చెల్లించుటే అని ఒక చోట వ్రాయబడింది కదా. కనుక ఆ విధంగా అతడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, మౌనంగా ఉంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. అందుకే ఎందుకు అతడికి ఆ విధమైనటువంటి ఆ నెమ్మది ఎందుకుంది అంటే అతనికి దేవుని పట్ల నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. అతడు అంటున్నాడు, నేను ఆయననే నమ్ముకుంటూ ఉన్నాను, యెహోవాను నమ్ముకొనుడి అని అతడు చెప్తున్నాడు. కాబట్టి అందరూ కూడా నమ్ముకోవాలి అని అతని యొక్క ఉద్దేశం. మనమందరం కూడా దేవుని నమ్ముకుంటే మన యొక్క హృదయంలో కూడా ఒక నెమ్మది ఉంటుంది. ఆ నెమ్మది మన హృదయం పైన ప్రతిఫలిస్తుంది. ప్రభువు తన యొక్క సన్నిధి కాంతిని మన పైన ప్రకాశింపజేస్తాడు. కనుక మనం కూడా సంతోషంగా మన హృదయంలో ఉన్నటువంటి సంతోషము మన ముఖాల మీదకి ప్రసరింపగలదు. కాబట్టి మనము సంతోషంగా మన యొక్క ముఖం ద్వారా మనము ఆ నెమ్మదిని చూపించగలం. మనం చూస్తూ ఉంటాం కదా, చాలామంది విశ్వాసులని మనం చూసినప్పుడు వాళ్ళ ఫేస్లో ఒక గ్లో కనిపిస్తుంది, వాళ్ళ ఫేస్లో ఒక నెమ్మదితనం కనిపిస్తుంది, శాంతి కనిపిస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది.
వీళ్ళకేం కష్టాలు లేవా అని అనిపిస్తుంది. కానీ నిజానికి కష్టాలున్నా కూడా ఆ కష్టాలు వీళ్ళని భయపెట్టవు. ఎందుకంటే ఎవరైతే ఆయన నమ్ముకొని ఆయన పైన ఆధారపడతారో, ఆయనను ఆనుకుంటారో వారిని దేవుడు పూర్ణ శాంతి కలవానిగా చేస్తాడు. కనుక మనం కూడా ఆ విధంగా ఆయనను ఆనుకుని ఉన్నట్లయితే మనం కూడా అలాంటి పూర్ణ శాంతి కలిగి ఉంటాం. కనుక ఎంతో ప్రశాంతంగా ఉండగలుగుతాము. మరి దేవుని పైన అతడు తన యొక్క నమ్మకాన్ని ఉంచాడు కనుకనే అతడు శాంతిని, సమాధానాన్ని పొందుకుంటూ ఉన్నాడు. రక్షణను కూడా పొందుకుంటున్నాడు. ప్రొటెక్షన్ కూడా ఫీల్ అవుతున్నాడు అతడు. అంటే నేను నెమ్మదితో పండుకొని నిద్రపోతాను, నేను ఒంటరిగా ఉన్నా కూడా నేను సురక్షితంగా ఉంటానని ఎంత సంతోషంగా, కాన్ఫిడెంట్గా, విశ్వాసంతో అతడు చెప్పగలుగుతున్నాడు. అందుకే అతను అంటున్నాడు, నా హృదయంలో మరి అధికమైన సంతోషము నీవు పుట్టించావు కాబట్టే నేను నెమ్మదిగా ఉంటాను, నాకు అస్సలు భయం లేదు అని చెప్తూ ఉన్నాడు. కనుక దేవుని పైన విశ్వాసం ఉంచుకున్నప్పుడు మనం కూడా అలాంటి శాంతితో, అలాంటి నెమ్మదితో మనం ఉండగలుగుతాం. కనుక మనం ఆయన పైన ఆధారపడదాం, ఆయనను నమ్ముకుందాం, ఆయన పైననే విశ్వాసం ఉంచి ఆయనకు స్తుతియాగము చెల్లిస్తూ ఆయనతో మరి ఆయన యొక్క వాక్యంను ధ్యానించుకొని నెమ్మదిగా ఉంటూ మరి మౌనంగా ఉంటూ ఆయన యొక్క సన్నిధిని మనం పొందుకుందాం. ఈ పునరుత్థాన దినంలో మనము ప్రభువైన తండ్రి అయిన దేవుని సన్నిధికి చేరుతున్నాము. మరి ఆ పునరుత్థాన దినంలో మరి సంఘాలలో అందరూ కూడా మరి కుటుంబ సమేతంగా చేరి ఆరాధించుకుంటున్నాం కదా. మన హృదయాలను ఆయన దగ్గర కుమ్మరించుకుందాం, మనం మొరపెట్టుకుందాం, ఆయన తప్పకుండా జవాబిస్తాడు. శాంతిని నెమ్మదిని పొందుకొని తిరిగి ఇంటికి వద్దాం. ఈ శాంతి అలాగా కొనసాగాలి. దేవుడు ఆ విధంగా మనల్ని దీవించునుగాక. దేవుడు మన దేవుని యొక్క హృదయము ఎప్పుడైతే మనము దేవుని తాకిడికి గురవుతామో, అంటే మన హృదయాలను దేవుడు తాకాడంటే ఆ కృప మన యొక్క ముఖంలోనికి సంతోషాన్ని తీసుకొస్తుంది. కనుక మనం ఆనందంగా కనిపిస్తాము. ఆ గొప్ప ఆనందాన్ని చూసి అందరూ కూడా నెమ్మదిని పొందుకుంటారు, అందరికీ సంతోషం కలుగుతుంది. అలాంటి మరి ఆయన యొక్క సన్నిధి కాంతిని మనం ఇతరులకు ప్రసరింపచేయగలుగుతాము. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ప్రార్థన చేద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు, స్తోత్రములు. ఈ ఉదయకాలమున తండ్రి ప్రభా, మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. అవును ప్రభా, మేము కష్టంలో ఉన్నప్పుడు నీకు మొరపెట్టుకుంటుండగా మీరు మాకు జవాబిచ్చే దేవుడు, అడిగిన వెంటనే జవాబిచ్చే దేవుడు మీరు కనుక మేము ఎంతగానో సంతోషిస్తూ నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. దేవా, అద్వితీయ దేవా, ఆశ్చర్యకరుడా, నీకు వందనములు. నాయనా తండ్రి, మా జీవితాలలో అద్భుతాలను జరిగించండి, కృప చూపించండి. దేవా, మా పరిస్థితులన్నీ మార్చివేయండి. మా హృదయాలను తాకండి. మా హృదయంలోనైనా అధిక సంతోషంను పుట్టించండి. ఆ సంతోషం వల్ల మా ముఖాలు వెలిగిపోవాలి. ఆ వెలుగుతో నాయన ఇతరులకు మేము ఆదరణ కలిగించాలి. ఇతరులను కూడా మేము సంతోషపరచగలగాలి. తండ్రి ప్రభా, మా యొక్క మాటలు, తలంపులు, క్రియలు సమస్తము కూడా నీకు మహిమకరంగా ఉంటూ మేము ఇతరులకు నీ గురించి చెప్పేవారంగా, మరి నిన్ను తెలియజేసేవారంగా మా జీవితాల ద్వారా మేము ఎంతగానో మరి మా యొక్క నీ యొక్క నిన్ను మహిమపరిచే రీతిగా మేము జీవించగలిగే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదే కాలమున తండ్రి మేము కుటుంబాలుగా నీ సన్నిధిలో చేరి ఆరాధించడానికి వెళ్తున్నాము. మీరు మాకు తోడైనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ కూడా నాయన తప్పకుండా నాయన మేము కుటుంబాలుగా చేరాలి ప్రభా. కుటుంబాలుగా నిన్ను ఆరాధించాలి. ఎంతమంది అయితే కుటుంబాలలో కలిసి రావడం లేదో, ఎంతమంది అయితే ఆరాధనకు రావడం లేదో అలాంటి వాళ్ళను ఒకసారి మీరు దర్శించండి. అవును ప్రభా, కొంతమంది నాయన నిన్ను అంగీకరించిన వారు, యవనస్తులు తండ్రి, మరి లాజిక్ మాట్లాడేటువంటి వారు, నీకు దూరంగా మరి నిన్ను గురించి తెలియక, అర్థం చేసుకోక, గ్రహించక నీకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా. వారి హృదయాలను తాకండి ప్రభా, వారిని మీరు సంధించండి మా తండ్రి. వారి హృదయాలను తెరవండి మా ప్రభా తండ్రి. వారు గ్రహింపగలిగే శక్తిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ సిలువ విలువను తెలుసుకొనగలిగేలాగా ప్రభా, నీ యొక్క రక్తపు విలువను తెలుసుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా మీరు మాట్లాడండి తండ్రి, వాక్యంతో వారిని సంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతోమంది మరి భయంకరమైన వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకొని ప్రతి ఒక్కరిని నిన్ను తెలుసుకొని నీ బిడ్డలుగా మారడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మేము సంతోషంగా నిన్ను ఆరాధించడానికి తండ్రి ఈ దినము ప్రపంచంలో అనేక చోట్ల నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నది. మా ప్రభా ప్రతి చోట కూడా నీ యొక్క వాక్యము చక్కగా పనిచేసి ప్రభా ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకున్నట్లుగా, ప్రతి ఒక్కరికి ఆదరణ కలిగించినట్లుగా ప్రభా మరి నిన్ను ఎరగని వారి హృదయాలను తాకి ప్రభా వారు మార్పు చెందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించండి ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనములు ప్రభా. నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యమును అందరి జీవితాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మరి ఎంతో దగ్గరగా మరి ఎత్తబడే సమయం చాలా దగ్గరగా ఉందని మేము అనుకుంటున్నాం మా ప్రభా. ఎంతో భయంకరమైన పరిస్థితులు మేము చూస్తుంటుండగా ఈ పరిస్థితులలో నాయన ఎప్పుడైనా మరి నీవు రావచ్చు అని మేము ఎదురు చూస్తున్నాం తండ్రి. తండ్రి మరి ముందుగానే ప్రభా మా బిడ్డలు, మా ప్రియమైనటువంటి వారు, రక్త సంబంధికులు, స్నేహితులు ఎవరెవరైతే నిన్ను ఎరగరో వారందరూ కూడా నీ వైపునకు రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గొప్ప కృప చూపించే దేవుడు తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. తండ్రి పరిచర్యలో సహాయపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. మరి మారుమూల ప్రాంతాల్లో, పల్లెల్లో, ఎక్కడో దూరంగా అనానుకూల పరిస్థితులలో నీ సేవ చేస్తున్న ప్రతి సేవకుని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రతి చోట నీ యొక్క వాక్యం వెదజల్లబడుతుండగా దేవా నీకు వందనములు. మా తండ్రి, మరి ఏ సమయాలలో, ఏ ఏ పరిస్థితులలో, ఏ ఏ దుఃఖ సమయాలలో ఉన్నారో జనాలు తండ్రి, వారందరూ నీ సన్నిధికి వచ్చి తమ హృదయాన్ని కుమ్మరించుకుంటున్నారు. అనేక సమస్యలు, మరి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు, వివాహాలు కానటువంటి వారు, సంతానం లేనటువంటి వారు, అప్పుల బాధలో ఉన్నటువంటి వారు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారు, బిజినెస్లో లాస్ వచ్చిందని బాధపడుతున్నటువంటి వారు, కృంగుదలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, మరి డిప్రెషన్కు అప్రెషన్కు గురైనటువంటి ప్రతి ఒక్కరు తండ్రి ప్రభు మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. అనారోగ్యానికి గురైనటువంటి వారు తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి వారి యొక్క సమస్యకు జవాబు అనుగ్రహించండి. అనారోగ్యంతో ఉన్న వారిని లేవనెత్తండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు త్వరగానైనా బాగుపడడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ ఇండ్లలో ఉండాలి ప్రభా, మరి హాస్పిటల్స్లో ఎవరూ లేకుండా తండ్రి మీరు కనికరించండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మరి భయంకరమైన వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారికి తప్పక స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నా తండ్రి, మరి ఏ ఏ సమస్యలు ఉన్నటువంటి వారికైనా జవాబు అనుగ్రహించండి ప్రభానైనా. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. మరి విడిపోయిన పరిస్థితులలో ఉన్నటువంటి వాళ్ళను తప్పకుండా కలపండి తండ్రి. ప్రతి కుటుంబంలో కూడా మరి సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి దేవా. మరి సంఘములో వారు ఉంటుండగా ప్రభా, సంఘము చక్కగా బలంగా ఉండాలంటే అందరూ కూడా ఐక్యత కలిగి జీవించడం ఎంతో మేలు నాయన. మా ప్రభా, అలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇంకా చిన్నపిల్లల మధ్య, యవనస్తుల మధ్య, మరి స్త్రీల మధ్య జరుగుతున్న పరిచర్యనంతటి కూడా మీరు ఆశీర్వదించండి. ఆ పరిచర్యలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా యొక్క జీవితాలలో మీరు చేస్తున్న అనేకమైన మేలులను జ్ఞాపకం చేసుకుని నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. గడిచిన వారం అంతా కాపాడినారు కదా నాయన. మా తండ్రి, ఈ వారంలో కూడా మీరు అధికంగా మమ్మల్ని కాపాడి ఈ రాబోయే వారంలో మేము చేయబోయే ప్రతి పనిలో, మేము చేయబోయే ప్రతి ఏదైనా తండ్రి ప్రాజెక్ట్ అయినా సరే, లేకపోతే బిజినెస్ అయినా సరే, మరి ఇంకేదైనా మా ఎదుట ఏదైతే సవాలు ఉన్నదో ఆ సవాలును చక్కగా మేము చేయగలగడానికి, జయప్రదంగా చేయడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. మా ప్రభా, మా పట్ల కృప చూపించమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం దేవా. దేవా తండ్రి, కృపతో కనికరించండి ప్రభా. మరి ఎంతో భయంకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి వారిని, మరి డిజేబుల్గా ఉన్నటువంటి వాళ్ళను, మరి అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళను, వృద్ధులను, చిన్నారులను, మరి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి ప్రభా. వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ నీ యొక్క సన్నిధిలో చేరి ఆరాధిస్తుండగా మీరు మాతో మాట్లాడండి. నీ యొక్క వాక్యం మాకు ఆదరణ కలిగించినట్లుగా సహాయం చేయండి మా తండ్రి. మరి మా జీవితాలను మేము బలపరుచుకోవడానికి, ఆత్మీయంగా అభివృద్ధి పొందుకోవడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి తిరిగి మేము సంతోషంగా సమాధానంతో నీవిచ్చిన ఆశీర్వాదాలను పొందుకొని మేము ఇళ్ళకు రాగలగటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మమ్మల్ని దీవించినందుకు వందనములు, మా ప్రార్థనలు అంగీకరించినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.